విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Hi, hello, welcome to Icon Politics. నేను మీ పాష. ప్రస్తుతం మనతో ఉన్నారు పొలిటికల్ బాబాయ్. బాబాయ్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే బాబాయ్.
సార్ నమస్తే అండి.
బాబాయ్, మన ఆంధ్రప్రదేశ్లో నిన్న చూస్తే టాటా గ్రూప్ వారు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. 20 హోటల్స్ శాంక్షన్ చేశారు. మొన్న చూస్తేనేమో సీ ప్లేన్ ఒకటి ఆవిష్కరించారు Chandrababu naidu గారు. దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందంటారా, దూసుకెళ్తాంటారా లేదా చెప్పండి సార్.
ఫస్ట్ ఈ రెండింటి మీద మాట్లాడినాక నెక్స్ట్ ఇంకో టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మీ ఐకాన్ ఛానల్ వారికి నమస్కారం. మొన్న శ్రీశైలం వెళ్ళారు. కృష్ణానది నుంచి బ్రిడ్జీల మీద లేపుకుంటూ దింపుకుంటూ మళ్ళీ బ్రిడ్జీల మీద లేపుకుంటూ దింపుకుంటూ కృష్ణానదిలోనే వెళ్ళిపోయి శ్రీశైలం దర్శనం చేసుకొచ్చారు Chandrababu naidu గారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా Chandrababu naidu వారి. అవునా? అదేగా మీరు అడిగేది. ఏ వన్నగా ఉందండి. ఎందుకంటే నా వయసుకి ఈ జన్మలో అలాంటివి చూస్తే ఆనందంగా ఉంటుంది మాకు. కుర్రోళ్ళు అంటే మీరు ఎప్పుడు చూస్తారు, ఎక్కడికోసాటికి వెళ్తూ ఉంటారు, అంతా లేటెస్ట్ మళ్ళీ టెక్నాలజీ వచ్చేసింది, మీరు చూస్తారు. మేము ఎప్పుడు వాళ్ళమా కదండి, మాకు చూస్తే ఆనందంగానే ఉంటుంది. చాలా ఆనందంగా ఉంది. చాలా గొప్పగా అది దాన్ని తయారు చేసి ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ ఎంబటే విజయవాడలో ఉన్నట్టుగా తీసుకొచ్చి దింపింది. చాలా ఆ శ్రీశైలం మహానుభావుడు మల్లికార్జున స్వామి దయ, అది ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే నారా Chandrababu naidu గారు అనే ముఖ్యమంత్రి, మన ప్రీత ముఖ్యమంత్రి 164 సీట్లతో ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం కలుపుకుని చేస్తున్నాడు కాబట్టి ఈ మహానుభావుడు మైండ్ అంతా ఎలా ఉందంటే మన ఆంధ్ర రాష్ట్ర పేదలకి ఎలా పని కల్పించాలి, ఎలా ఏదో దారిని ఏదో ఒకటి చేసి వాళ్ళకి భవిష్యత్తు తల్లి వందనం అని, ఓ రైల్వే ట్రాక్ అమరావతి అని, ఇంకోటి ఉద్యోగాలని, మళ్ళీ తర్వాత నర్సాపురం రైల్వే లైను రేపల్లి మీదుగా అటు ఒక లైన్ వేద్దామని, ఇంకోటి ఏదో విమానాశ్రయాలు దింపుదామని, ఇంకా విమానాశ్రయాలు పెంచుదామని ఎంపీలందరూ కలుపుకుని చక్కగా పేదలకి నిరుద్యోగులకి భుక్తి కల్పించే ఆలోచనలో అతని IT mind అంతా. అంటే మిషనరీ ఫ్యాక్టరీలు డెవలప్ చేసుకుందామనే ఆలోచన, దాని మీద భోజనం దొరికింది, ఉద్యోగాలు దొరుకుతాయని. అది నెంబర్ 1 అండి. ప్రజలు బాగా ఆనందపడుతున్నారు ఆయన ఆలోచనలకి. దానికి తగ్గట్టుగా పైన మోడీ, ఇక్కడ కూటమి ముగ్గురు కలిసి లోకేష్, Pawan Kalyan, చంద్రబాబు గారు అంతా చక్కగా లాక్కొచ్చుకుంటున్నారు బీజేపీతో. బాగుంది, ప్రజలు బాగా ఆనందంగా భోంచేసి నిద్రపోతున్నారు. రేపు సంక్రాంతికి ఆ లేడీస్కి బస్సులు ఫ్రీ పెడతాడు. అసలు మీ ప్రభుత్వం 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం మంచి చేశాడని చెప్పాలి? ఇప్పుడు ఒక రకంగా మనం పుచ్చలపల్లి సుందరయ్య గారి పార్టీ అయినా, పుచ్చలపల్లి సుందరయ్య గారి భావాలైనా, పార్టీల్లో అందరినీ మంచి చేసిన వాళ్ళు మెచ్చుకునే భావాలే మాయి.
రాజశేఖర రెడ్డి కూడా కొంత పర్ల నాకు తెలిసి ఏదో మంచి చేసాడు, కొంచెం కొద్దిగా గొప్ప. అతని కాలం వచ్చింది, అయిపోయింది, వదిలేయండి. ఇతను వాళ్ళ నాన్నలాగా చేస్తాడని అనుకున్నారు ప్రజలు, ఇంత మూర్ఖుడని ఎవరు అనుకోలే. ఇక అతనికి ప్రతిపక్ష హోదా కూడా నెక్స్ట్ ఉండదేమో, లేదా 10, 12, 11 ఇలాగే తప్ప ఇంకా మళ్ళీ ఇంకోసారి అతను ముఖ్యమంత్రి చేయలేడు. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి అని వాళ్ళ చెల్లి, వాళ్ళ తల్లి, అతను భార్య అందరూ అప్పుడు పాదయాత్ర అని అదని ఇదని నానా బాధలు పడితే ప్రజల కష్టాలు కనిపెట్టాడేమోనని ప్రజలు నమ్మి ఓటేశారు. ఇంకా లేదండి, అతనికి అసలు ఆ ఛాన్సే లేదు. ఇక అతను చేయకూడని ఘోరాలు కొన్ని చేయకోకుండా ఉంటే ఏమన్నా కొంచెం పర్లా. ఇప్పుడు సోషల్ మీడియా అని వచ్చింది, వాళ్ళకి నేను సపోర్ట్ అంటాడేంటి తప్పులు చేసేవాళ్ళకి? ఇక్కడేమో చంద్రబాబు అవసరమైతే నన్ను కోరాలే కానీ వాళ్ళ అమ్మకి వాళ్ళ చెల్లికి కూడా నేను సెక్యూరిటీ ఇస్తానంటున్నాడే. శత్రుత్వం అంటే ఎలా ఉండాలంటే, ఆ రోజు సుందరయ్య గారు బేగంపేట విమానాశ్రయంలో నెహ్రూ గారు దిగినప్పుడు గొడుగు పెట్టాడు, సన్న సినుకు పడుతుందంటే ఎప్పుడో మరి ఆ డేట్లు మాకు పేపర్లో బుక్కులు చదివితే తెలుసు తప్ప చూసింది కాదు. అలాంటి మహానుభావులు శత్రువులను కూడా ప్రేమించారు. అలాంటి మనస్తత్వం ఇప్పుడు చంద్రబాబు గారికి ఉంది. Pawan Kalyan దుమ్మెత్తిపోతారు, వంగలపూడిని అంతా దుమ్మెత్తిపోతారు. ఏం తప్పులు చేశారని? మీ గవర్నమెంట్లో తప్పులు జరగలేదా? మీ గవర్నమెంట్లో ఆడపిల్లలు అరాచకాలు చేయలేదా? మీ గవర్నమెంట్లో దోపిడీ దొంగతనాలు చేయలేదా? మీ గవర్నమెంట్లో మర్డర్లు చేయలేదా? ఇది అలాంటి గవర్నమెంట్ కాదు. దీన్ని ఎన్టీఆర్ గారి గవర్నమెంటే అంటాం ఇప్పటికి ఎప్పటికైనా అదే. కాకపోతే ఆయన స్థాపించాడు, ఆయన కాలం వచ్చింది, 3 సార్లు చేశాడు, మొక్కా మూమెంట్లో కూడా గెలిచి చూపించాడు ఆయన. ఎన్టీఆర్ గారు మహానుభావుడు, ఏదో చేశాడు, అయిపోయింది. ఆయన ఆలోచనలన్నీ మళ్ళీ ఈయనలోకి వచ్చి అలా చేసుకుంటే పెద్ద భవిష్యత్తు మనకు ఉంటుందని చంద్రబాబు గారు ముందుకెళ్తున్నాడు. ఈ టైంలో నాకు ప్రతిపక్షం హోదా కావాలి, మైక్ కావాలి, గాడిది గుడ్డు కావాలంటే ఎలా ఇస్తారు? ఇప్పుడు దీనికి ఒక సామెత ఉంది, ఇసుకను పిండినా మట్టిని పిండినా ఇంకోటి పిండినా తైలం వచ్చిద్దిరా రామా, మూర్ఖుని పిండతో ఎవడబ్బతరం కాదురా మూర్ఖ రామా, ఏదో పాట ఉంది, ఇసుపదాభిరామ ఇనమరామని. అట్లాగే జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు కాకపోతే నీకు సీట్లు లేకుండా ఎలా నీకు ప్రతిపక్షం ఇస్తారు? నేను అసెంబ్లీకి రానంటాడేంటి? ఆడెవడో చెప్పినట్టుగా పూర్వకాలం సలబిల్ రాజా గారి కోటలో ఆడు ఉంటే బయట ఉంటే ఏంటని ఇజ్రాయెల్ అంటారండి. మనం ఏకపక్షంగా అనకూడదు, మళ్ళీ వాళ్ళు బాధపడతారు. ఆడు ఎక్కడుంటే ఏంటిగా? ఇప్పుడు పిల్లలు పుట్టించలేనోడు పెళ్లి చేసుకుంటే ఇంట్లో ఉంటే కోటలో ఉంటే పేటలో ఉంటే, దానికి ఇది ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటే నువ్వు అసెంబ్లీకి వస్తే రాకపోతే నిన్ను ఎవడు రమ్మన్నాడు? రామాక నువ్వు అలిగితే నీకు పదవిస్తారా? అదే అలిగితే మైకిస్తారా? నువ్వు ఇచ్చావు చంద్రబాబుకి? హోదాగలడు హోదాగానే.
ఇప్పుడు బాబాయ్, కూటమి ప్రభుత్వం ఇంత చేస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా దుమ్మెత్తిపోస్తాడు. జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఆయన అనుచరులందరూ ఏం చేయట్లేదు, రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళడం కోసమే అని అంటాడు. దీని గురించి చెప్పండి.
ఇప్పుడు దాని మీద కూడా నేను చెప్పాలనుకుంది, మీరు చక్కగా అడిగారు, నేను చెప్తున్నానండి బాబు. ఈ Jaganmohan Reddy psycho and company co, ఈ Jaganmohan Reddy batch and company co, Jaganmohan Reddy రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అండ్ కో సమస్తం ఏం ఆలోచనలో పడ్డారంటే మనం ఇక ఎడితిరిగి ముందుకు రాలేము, మన పైకి రానివ్వరు, ప్రజలు మన నమ్మరు. ప్రజలు నెంబర్ 1 అండి. చుట్టమైనా సరే ఓటేయరు, పక్కమైన ఓటేయరు, కులమైన ఓటేయరు, రెడ్డి కమ్మ కాపు గాడిద గుడ్డి ఈ జాంతానై ఎప్పుడు నొక్కాలో ఓటు బ్యాంక్ వాళ్ళకి బాగా తెలుసు, అలాగే నొక్కుతారు. ఈ కూటమి ప్రభుత్వం ఇలా పరిపాలించుకున్నంతకాలం ప్రజలందరూ వీళ్ళకే తోడుగా ఉంటారు. ఇది నా ఆశ, ఇది ఎన్టీఆర్ గారి ఆశ కూడా ఇదే. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటకో అనుకుంటున్నారు మనం ఏదో దుమ్మెత్తి పోసి ఏదో రౌడీయిజం చేసి నాలుగు ఆ సోషల్ మీడియా వాళ్ళని బలపరిచి ఇంకా ఇంకా ఏయో చేపిస్తే సాటుగా ఉండి పూర్వకాలమే నా చిన్నతనంలో ఆ నాగభూషణ్ సినిమా ఒకటి చూశానండి, దీన్ని కట్ చేయమాకండి. పదవి పోతే బతకలేను, నాది ఏది పోయినా నేను తట్టుకుంటానని ఒక ముతక మాట అన్నాడు. ఆ టైపులో జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు. తల్లిని వదులుకున్నాడు, చెల్లిని వదులుకున్నాడు, పార్టీని వదులుకుంటున్నాడు. నీ కార్యకర్తలు పోతున్నారు, నీ నాయకులు మంత్రులు అందరూ జంప్ అయిపోతున్నారు. నిన్నగాక మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో తిరుపతిలో మీటింగ్కి రాలేదు. ఇట్లా నీకు అందరూ జారిపోయినా కూడా నీ మైండ్ మార్చుకోకపోతే నువ్వు మూర్ఖుడు కాక మంచోడు అంటాయా బాబు? నీకు ఇంకెప్పుడైనా నీ మార్పు వచ్చేది? నీ కార్యకర్తలేమో మైకులు పట్టుకుని ఇలాగే టీవీల్లో రోడ్లు అమ్మితే ఆటోనగర్ షెడ్లు కాడ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ బాబు ఆడి నమ్మి మేము తిరిగాము, నాశనం అయిపోయామంటున్నారా? అట్లాగే చక్కగా కష్టపడే పేద కార్మికులకి అందరికీ, రైతులకి ఎవరికైనా సరే ఒక రూపాయి తక్కువకే ఇతని మీద మంచి మందు వేస్తున్నాడు. తర్వాత ఇప్పుడు జరుగుబాటు లేని పేదలకి కొద్దిగా 4000 పెన్షన్ చేశాడు. అట్లాగే గ్యాస్ బండ్లు సంవత్సరానికి 3 బండ్లు చాలు, ఇసుక ఫ్రీ, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫ్రీ. వాళ్ళ ఆలోచనలన్నీ మేము పైన ఉండాలి మీరు కింద ఉండాలనే ఆలోచనతో వాళ్ళు కిందకి వెళ్ళిపోయి వీళ్ళ పైకి తెచ్చారు. ఇది నెంబర్ 1. దీంట్లో కుల ఫీలింగ్గా మాట్లాడితే అది ఎప్పుడీలో ఇద్దని నేను చెప్పటం లేదు. అన్నం పెట్టే చేతులను కూడా భయపెట్టారు మీరు. అది ఎవరు అన్నం పెడతారో ఎవరు భయపెట్టారో మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు భయపెట్టిన వాళ్ళే ముందుకు వచ్చారు. ఇప్పుడు మీరు తమిళెత్తి అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చారు, పట్టుపట్టారు, ప్రజానాడితో నిన్ను తొక్కిచ్చారు, నీ వర్గంతోనే నిన్ను తొక్కిచ్చారు. చివరికి నువ్వు గెడ్డం మీసాలు పెరిగిపోయి పిచ్చోడు అయిపోయి రోడ్ల తిరిగే పరిస్థితి వస్తుంది. ఇంత తప్ప ఎన్టీఆర్ గారు కాలు చెప్పు కానీ, చంద్రబాబు బూటు కానీ, లోకేష్ గెడ్డం కానీ మీరు టచ్ చేయలేరు. వాళ్ళ ఇంటికి కూడా కూడదు. నేను మీ టీవీ ముఖంగా మీ ఛానల్ ముఖంగా నేను తెలియపరుచుకునేది ఒకటే. ఈ సుందరయ్య గారి భావాలకు కూడా దీంట్లో కలిసినాయి కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది, చెప్పాను.